మాఘ పౌర్ణమి రోజు ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసం దాతృత్వానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘీ పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున గంగా, ఇతర పవిత్ర నదులలో స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మాఘ పూర్ణిమ రోజు అదృష్టాన్ని, ఆర్థిక భాగాన్ని బలోపేతం చేయడానికి ఒక మంచి అవకాశాన్ని అందిస్తుంది. ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి ఇరవై నాలుగున జరుపుకుంటారు. మాఘి పూర్ణిమ రోజున కొన్ని కార్యక్రమాలు చేయకూడదు. ఉజ్జయిని జ్యోతిష్యుడు పండిట్ రవి శుక్లా మాఘ పూర్ణిమ రోజు ఏమి చేయకూడదో చెప్పారు. మాఘ పూర్ణిమ రోజున ఎవరినీ దూషించకూడదు, ఎవరినీ ఉద్దేశించి తప్పుడు మాటలు వాడకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి శాశ్వతంగా కోపానికి గురవుతుందని నమ్మకం. కాబట్టి మీరు మీ ప్రసంగాన్ని నియంత్రించాలి. ఈ రోజుల్లో జుట్టు మరియు గోర్లు కత్తిరించకూడదు. మాఘి పూర్ణిమ రోజున గోళ్లు, వెంట్రుకలు కత్తిరించుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మాఘ పూర్ణిమ రోజున నల్లని దుస్తులు ధరించడం నిషేధం. ఇలా చేయడం వల్ల జీవితంలో నెగటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. ఇది కాకుండా మానవ మేధస్సు కూడా క్షీణించడం ప్రారంభమవుతుంది. మాఘ పూర్ణిమ రోజున ఇంటి పెద్దలను అవమానించకూడదు. ఏ స్త్రీతోనూ అనుచితంగా ప్రవర్తించకూడదు. దానివల్ల జీవితంలో అన్ని రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. మాఘ పూర్ణిమ రోజు ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయడం వల్ల జీవితంలో దురదృష్టం వస్తుంది. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను తెస్తుంది, సంపదకు దేవత అయిన మా లక్ష్మి రాకను నిరోధిస్తుంది. మాఘ పూర్ణిమ రోజు ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయడం వల్ల జీవితంలో దురదృష్టం వస్తుంది. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను తెస్తుంది, సంపదకు దేవత అయిన మా లక్ష్మి రాకను నిరోధిస్తుంది. మాఘ పూర్ణిమ రోజున ఇంట్లో గొడవలు ఉండకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో శాంతి, ప్రశాంతత దెబ్బతింటాయి. దీనితో పాటు లక్ష్మీదేవి కూడా కోపంగా ఉంటుంది. ఇది ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.